ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మేము దేవాలయాలకు వెళ్తున్నాము, ఎన్ని ప్రదక్షిణ చేయాలో తెలియటం లేదు, మీరు ఉపాయాల్లో రకరకాల ప్రదక్షిణలు చెప్తున్నారు, దేవాలయంలో ప్రదక్షిణ చేయడం వల్ల కలిగే లాభం ఏంటి, అసలు దేవాలయంలో ఏ ఏ దేవుడికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అని చాలామంది అడగడం జరిగింది. మీకు అసలు ప్రదక్షిణ చేయటం వల్ల కలిగే లాభం చెప్తాను. ఏ దేవాలయంలో సరే ప్రదక్షిణ చేయడం వల్ల మీకు సర్వ పాపాలు హరింపబడతాయి. దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ మనం చెట్ల దగ్గర కూడా చెప్తూ ఉంటాం. అసలు ఫలితం ఏంటంటే మనలో ఉన్న పాపకర్మలన్నీ కూడా ప్రదక్షిణ వల్ల అవి హరింపబడతాయి. చాలామందికి తెలియదు ఈ విషయం. అలాగే ఏ దేవాలయంలో ఎన్ని ప్రదక్షిణ చేయాలి అనేది ఉపాయాలు చెప్తాను, అంటే రెగ్యులర్గా చేసేవి. అలాగే తాంత్రిక ఉపాయాల్లో మాత్రం మీరు ప్రదక్షిణల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ వీడియోలో ఎన్ని ప్రదక్షిణ చేయాలని చెప్తామో అన్ని ప్రదక్షిణలు చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది తెలియటం వల్ల మీకు ఫలితం అనేది త్వరగా పట్టుకోగలుగుతారు. మనం మొట్టమొదటిగా మీరు ఏ గణపతి దేవాలయానికి వెళ్ళినా ఒక ప్రదక్షిణ మాత్రమే చేయాలి. ఇది శాస్త్రంలో చెప్పిన మాట. అంటే విఘ్నేశ్వరుడు స్వరూపం ఉన్న ఆలయాల్లో, అంటే మీరు విఘ్నేశ్వర ఆలయానికి వెళ్తే ఒకే ఒక్క ప్రదక్షిణ చేయాలి, అది గుర్తుంచుకోవాలి. అలాగే రెండోది, మీరు సూర్య భగవానుడి ఆలయానికి వెళ్ళినా సూర్యుడికి నమస్కారం చేసినప్పుడు కూడా మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. రెండు ప్రదక్షిణలు మాత్రమే చేయాలి, సూర్య భగవానుడి ఆలయానికి కానీ సూర్యుడికి కానీ. అలాగే మన శివాలయానికి వెళ్ళామనుకోండి, అంటే శివస్వరూపమైన భైరవ దేవాలయాలు కానీ, శివాంశ సంబ అంటే శివాంశకు సంబంధించిన దేవాలయాలు ఏవైనా సరే మనం ప్రదక్షిణ చేయాల్సి వచ్చినప్పుడు మూడు ప్రదక్షిణలు మాత్రమే చేయాలి శివాలయంలో. ఇది శాస్త్రం చెప్పిన మాట. అలాగే అంటే భైరవులు కావచ్చు, శివగణాలు కావచ్చు, శివుడికి సంబంధించిన శక్తులు ఏదైనా సరే, శివస్వరూపంగా ఉన్న ఏదైనా సరే ఖచ్చితంగా మూడు మాత్రమే చేయాలి ప్రదక్షిణ. అలాగే నాలుగోది విష్ణు భగవానుడు, అంటే విష్ణు స్వరూపంగా ఉన్న ఏ దేవాలయం అయినా సరే, రాముడు, కృష్ణుడు, విష్ణునామ సంబంధ దేవాలయాల్లో మీరు ఖచ్చితంగా చేయవలసింది నాలుగు ప్రదక్షిణ చేయాలి. ఇది శాస్త్రంలో ఉన్న మాట, నిన్న సొంత మాట కాదు. మామూలుగా దేవాలయంకి వెళ్ళినప్పుడు చేయవలసిన విషయం. అలాగే శక్తి స్వరూపమైన అమ్మవారు, అంటే స్త్రీ స్వరూపంగా ఉన్న దేవాలయాల్లో, అంటే దుర్గా, చండీ, కాళిక, లక్ష్మి, పార్వతి, సరస్వతి, గాయత్రి, అలా గ్రామ దేవత అయినా సరే ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఐదు ప్రదక్షిణలు చేయాలి.
మరి ఇద్దరు కలిసి ఉన్న దేవాలయం అంటే ఆ దేవాలయానికి ఒక పేరు ఉంటుంది. అమ్మవారితో పాటు అయ్యవారు ఉన్నారా, అయ్యవారు అమ్మవారు ఉన్నారా అనేది చూడాలి. అంటే అక్కడ పేరు కూడా దేవాలయానికి, ఉదాహరణకి దుర్గా మల్లేశ్వర దేవస్థానం అని అమ్మవారి పేరు మొదటి ఉంటుంది, మల్లేశ్వరుడు కూడా ఉంటాడు అక్కడ. అమ్మవారి దేవాలయం ఐదు ప్రదక్షిణ చేయాలి, అది గుర్తుంచుకోండి. అలాగే ముఖ్య ఒకటి, అలాగే మరి మొక్కలకు చెప్తుంటాం, రావి చెట్టు, మర్రి చెట్టు ఇలా చెప్తుంటాం కదా. మామూలుగా మీరు ఎప్పుడైనా సరే ముఖ్యంగా రావి చెట్టుకి ప్రదక్షిణ చేసినప్పుడు ఏడు ప్రదక్షిణలు చేయాలి. ఏడు అంటే ఏడే ప్రదక్షిణ చేయాలి రావి చెట్టుకి. అలాగే ఇప్పుడు అనుమానం వస్తుంది, ఒకే ప్రాంగణంలో నెంబర్ ఆఫ్ దేవాలయాలు ఉంటాయి, ఆ దేవాలయాల్లో మరి ఎలా చేయాలి? ఒక్క ప్రదక్షిణ మాత్రమే చేయాలి. అందరి దేవుళ్ళు కలిపి ఆ దేవాలయంలో, అంటే ఒకే ప్రాంగణంలో ఒక పది మంది దేవతలు ఉన్నారనుకోండి, అంటే విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి, రామాలయము, కృష్ణాలయము, శక్తి ఆలయము, సాయిబాబా, ఇలా రకరకాల దేవాలయాలన్నింటిలో కూడా అలా ఉన్నప్పుడు ఒక ప్రదక్షిణ మాత్రమే చేయాలి. ఇది శాస్త్రంలో దీని గురించి వివరణ ఉంది. ఇది రెగ్యులర్గా ప్రదక్షిణ చేసేటప్పుడు ఇది గుర్తుంచుకోండి. రెండోది, ఏ ప్రదక్షిణ చేసినా మనసులో మాత్రం నిర్మలమైన మానసిక స్థితి చేయండి, సర్వపాపాలు తొలగిపోతాయి. ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక చిన్న ఉపాయం చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.